హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ ఏ విధంగా మనము స్టెమ్స్ ద్వారా కట్ చేసుకొని, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇది డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్ ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా స్టెమ్ కట్ చేస్తేనే మనకు మళ్ళీ స్టెమ్స్ ఎక్కువగా వస్తాయి. మనం ఒక దగ్గర కట్ చేసామంటే కొమ్మని దానికి 5-6 కొమ్మలు వచ్చి దానికి ఫ్లవరింగ్ ఎక్కువగా రావడము, మొగ్గలు ఎక్కువ రావడము అలాంటిది వచ్చినప్పుడు మనకు ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా చూడండి, నేను ఫస్ట్ మేలో కట్ చేశాను. మేలో కట్ చేసి అసలు ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయంటే అన్ని ఫ్లవర్స్ వచ్చాయి. ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా మనం అన్ని స్టెమ్స్ కట్ చేసుకుంటేనే మనకు ఏదైనా సరే ఫ్లవరింగ్ కానీ చాలా బాగా వస్తుందండి. ఇవి స్టెమ్స్ కట్ చేసిన తర్వాత వచ్చిన మొగ్గలండి. ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూడండి. ఫస్ట్ నేను బోన్ మిల్ వేసాను దీనికి. బోన్ మిల్ వేసిన తర్వాత అరటి తొక్కలు వేసాను. ఇవి వేసిన తర్వాతనే నాకు ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వచ్చింది. నిజంగా చెప్తున్నానండి, నాకు 5 ఇయర్స్కి దాదాపు 4.5 ఇయర్స్ అవుతుంది నాకు ఈ ఫ్రూటింగ్ ఫస్ట్ రావడానికి. మస్టర్డ్ కేక్ కూడా వేస్తున్నాను నేను ఇప్పుడు. మస్టర్డ్ కేక్ ఒకసారి నానబెట్టుకొని నెక్స్ట్ 3 రోజుల తర్వాత బాగా నానిన తర్వాత దీన్ని చెట్టుకి డైలీ బాగా మొదల దగ్గర పోస్తే చాలా బాగా పని. డ్రాగన్ ఫ్రూట్ కదా ఇది, అయితే స్టెమ్స్ కట్ చేస్తున్నాను. కట్ చేసి ఇప్పుడు వర్షాకాలం కదా, మళ్ళీ మనకు అవసరం వస్తాయి. ఇప్పుడు అందులోనూ మనం స్టెమ్ కట్ చేస్తే ఫ్రూటింగ్ బాగుంటుంది. అదే కాక మనం మొక్కను కూడా పెంచినట్టు ఉంటుంది అనేసి నేను వీటన్నింటినీ నేను తీసి నీట్గా స్టెమ్స్ నాటుతున్నాను. వీటిని ఈ విధంగా నాటడం వల్ల మనకు వేరు తొందర ఈజీగా మనకు ఎక్కువ పని అవసరం లేదు. ఉట్టిగా ఇట్లా పెట్టామంటే సరే మనకి మొక్క అనేది పెరుగుతుంది. ఉట్టిగా ఇట్లా మట్టిలో పెట్టినా వస్తుందండి. చూడండి, అసలు స్టెమ్ చాలా ఈజీగా పెరుగుతుంది, చాలా బాగా వస్తుంది. దీనికి ఆల్రెడీ రూట్స్ కూడా ఉన్నాయి. రూట్స్ లేకున్నా అయినా సరే వస్తాయి. నమస్తే, ఇది నా లోటస్ ప్లాంట్. అయితే ఇది నాకు ఎప్పుడు ఫ్లవర్స్ వస్తాయా, దీని నుంచి నేను ఎప్పుడు చూస్తాను అనేది ఎక్కువగా ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలా ఇయర్స్ అవుతుంది, 2 ఇయర్స్ అవుతుంది దాదాపు. నాకు 2 ఇయర్స్ నుంచి ఒక్క ఫ్లవర్స్ కూడా రాలేదండి. ఎండాకాలం వేసవికాలం వచ్చేసరికి నాకు ఇది దుంప అనేది ఆకులు మొత్తం మొత్తం ఒడిగిలిపోయి చిన్న ఆకుల్లాగా ఉంటున్నాయి. ఇప్పుడు వర్షాకాలం వస్తేనే ఇది ఈ విధంగా ఆకులు పెద్దగా ఉండడం, ఈ విధంగా ఇట్లా రావడం ఉంటుంది. ఫ్లవర్స్ ఎప్పుడు వస్తాయని చాలా ఆశతో ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు వస్తాయో చూడాలి చూడాలి అండి. వెయిట్ చేస్తున్నాను. నాకు ఈ ఇయర్ రావాలి అని అనుకుంటున్నాను. Thank you అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు చూడండి, ఇది మనకు చింత చిగురు. చింత చిగురు అంటే మనం పప్పులో వేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా, అందుకోసమని చిన్న బుట్టిలో వేసాను నేను. ఒక పెద్ద ట్రబ్బులో వేయడానికి ఫస్ట్ సీడ్స్ విత్తనాల కాడికి ఈ విధంగా వేశాను. మనం చాలా అంటే చాలా మంచిదండి మనకు ఈ విధంగా పప్పులో వేసుకోవడం కానీ ఇది చాలా మంచిది. మనకు ప్రతి సీజన్లో రావడం అంటే కాదు కదా, అందుకోసం మనం టెర్రస్ పైన వేసుకున్నామంటే ఈ చిగురు ఈ ఆకు లేత ఆకు అయినా సరే మనం వేసుకోవచ్చు పప్పులోకి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మనము అన్ని ఆకుకూరలు రోజు ఒక ఆకుకూరలు లాగా వేసుకోవచ్చు. మునగ, చింత చిగురు, పప్పు, పాలకూర, తోటకూర, మెంతం కూర ఆ విధంగా పప్పు చేసుకున్నప్పుడు రోజు వేసుకోవడానికి బాగుంటుందని ఈ విధంగా వేశాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క చూసారా, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో, అసలు ఎంత బాగా స్మెల్ వస్తుందో తెలుసా, చాలా సెంటు వాసన వస్తుందండి ఇది, చాలా బాగుంది. ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి, ఎంత బాగా చిన్నగా ఎంత బాగా వచ్చాయో చూడండి. వీటికి ఇవి చూడండి ఎంత బాగా వచ్చాయి, అసలు ఎంత బాగుంది చూడండి వ్యూ, ఎంత బాగా అంత బాగా అందంగా అనిపిస్తుంది కదా. మనం ఒక మొక్క వేసుకున్నామంటే ఏదైనా మనకు ఆనందాన్ని ఇస్తుంది కానీ ఏ నష్టపరచదండి. మీకు కొంచెం ఒక ప్లేస్, కొంచెం ప్లేస్ ఉన్నా సరే కొంచెం డబ్బాలో అయినా సరే వేసుకొని పెంచుకుంటూ ఉండండి. ఈ మొక్క ఈ ట్రబ్బులో చూడండి ఎంత గడ్డి పెరిగిపోయిందో, అసలు ఎంత గడ్డి ఉందో చూడండి. మనం ఇదంతా పప్పులో వేసుకోవచ్చు, అంత పప్పులోకి వేసుకోవచ్చు. ఇది మనకు ఇది ఈ ఆకు మొత్తం పప్పులోకి వాడుకోవచ్చు. ఈ కలుపు మొక్కలు తీసేసి మిగతా అంతా చూడండి ఎంత ఆకు ఉందో. మనకు గంగవాయి కూర అంటాం మేమైతే దీన్ని. చూడండి ఇవన్నీ పేరుకేసి వీటికి నీట్గా వర్షం పడింది కాబట్టి మనకు నీట్గా తీసేస్తే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి, ఏదైనా మనం ఒక పని చేస్తున్నామంటే మన బాడీకి, మనకు, మన మైండ్కి ఏదో ఒకటి రిలీఫ్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఒక మొక్కను పెంచుకున్నామంటే ఆ మొక్క అయినా సరే మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కనీసం కొంచెం ప్లేస్లో ఎప్పుడు లేకున్నా కనీసం వర్షాకాలంలో అయినా సరే వేసి అలా పెట్టారంటే మొక్క అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. మీరు నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, మీకే అనిపిస్తుంది అప్పుడు నేను ఏం చేయకుండా మొక్క ఇంత బాగా పెరిగిపోయింది అని మీరే అనుకుంటారు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది మొత్తం గడ్డి ఎంత గడ్డిగా కలిసిపోయిందో కదా. ఇదంతా నీట్గా చేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి ఇదంతా నీట్గా చేసుకోవాలి. బాగా లూజ్గా వస్తుంది తీస్తే. ఇక్కడ పునగంటి కూర ఉంది, ఇక్కడ చామంతి మొలకలు ఎగురు వస్తాయండి ఈ వర్షాకాలము. కనకంబరాలు ఉన్నాయి, జామ ఉంది, మరువం ఉంది, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి ఇందులో. ఇవన్నింటిని నీట్గా చేసి చూడండి ఎంత గడ్డిగా ఉండే కదా, ఇప్పుడు ఎంత నీట్గా అయిపోయిందో మనం తీసేసరికి మొత్తము.
ఎక్కువ పని కాదనుకోకుండా కొంచెం మనం చూసుకుంటూ చేసుకుంటూ ఉన్నట్టయితే నీట్గా ఉంటుంది. ఇంత ఈ విధంగా నీట్గా చేసేసాను. అక్కడ ఉన్న జామ మొక్క కూడా నేను తీసానండి. చూడండి, ఇక్కడ అక్కడ లాస్ట్కి ఉండే కదా, అక్కడ ఉన్న ఎర్ర జామ కూడా తీసాను నేను. తీసి దీన్ని నేను మా గార్డెనింగ్లో కింద కళ్ళంలో నాటాలనేసి తీసాను. ఇది ఏ కలర్ వస్తుందో తెలియదు. సీడ్స్ లాస్ట్ ఇయర్ వచ్చింది, ఇప్పుడు నాటాలి దీన్ని. చూడండి ఎంత గడ్డి వచ్చిందో కదా, అసలు ఎంత గడ్డి చూడండి. ఈ గడ్డి మొత్తం తీసేసేది ఎందుకు ఉంచాను ఇన్ని రోజులు అంటే, ఈ ఎండాకాలం కదా, ఇంతకు ముందుకు మొత్తం ఎండాకాలము, చెట్టు అనేది ఎండకు బెట్టపోయి అదేవిధంగా చెట్టు చనిపోతుంది అనేసి ఈ గడ్డి అలాగే ఉంచాను. ఇంతకుముందుకు తెంపేసిన గడ్డి కూడా అలాగే పెట్టేదాన్ని. చూడండి, ఇది ఎందుకంటే తేమ శాతం ఉంటుందనేసి అదే విధంగా పెట్టేదాన్ని. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దీన్ని తీసేస్తున్నాను. హాయ్ అండి, ఇవి బూడిద గుమ్మడికాయలు. చూడండి ఎంత బాగా వచ్చాయో. దీన్ని ఏ విధంగా ఈ విధంగా ఇలాగే ఉంచాలా వద్దా అనేది కొంచెం డౌట్. ఎందుకంటే మనకు బూడిద గుమ్మడికాయలు తీగ పెద్దగా పోతుంది కదా, ఇంత చిన్న డబ్బాలో ఏ విధంగా వస్తుందో రాదో, ఉంచాలా వద్దో అనేది డౌట్గా ఉంది. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. చెట్టునైతే అదే విధంగా ఉంచాను. బాగా వచ్చాయి విత్తనాలు అయితే. ఏం చేయను, ఇదే విధంగా ఉంచాలా వేరే తీసేయాలా అర్థం కావట్లేదు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ ఉసిరి మొక్క కూడా ఉంది చూడండి. నేను దీన్ని కూడా ఇది అక్కడ కళ్ళంలో నాటుదామనేసి దీన్ని తీసుకెళ్తున్నాను. ఇది కూడా ఎందుకంటే మనకు ఒక చిన్న ప్లేస్ కదా, ఎక్కువ ప్లేస్ లేదు కదా దీంట్లో మనకు, అందుకోసమని బాగా పెరగదు. విత్తనాలు వేసి పెంచుకున్నాను. ఈసారి తీసి నాటుదాము, మనం అక్కడ నాటుకుంటే ప్లేస్ బాగా చెట్టు గ్రోత్ బాగుంటుంది. ఈ చిన్న రూట్స్ ఇవి అన్నీ ఒకే డబ్బాలో ఉండేసి అది దానికి కావలసిన బలం అనేది లేదు, అందుకోసమని తీసుకెళ్తున్నాను. లోతుగా వెళ్ళిపోయినట్టుంది, లేదులే బయటికే ఉంది. అయినా మనం రూట్స్ వచ్చి లోపలికి తీసుకుంటేనే మేలు, ఎందుకంటే కొంచెం వేరు అనేది తెగిపోయినా కూడా మనకు ఒక్కోసారి రాదని బాధ అనిపిస్తుంది. ఈ విధంగా తెంపానండి. నాటుదాం, చూద్దాం రండి. ఇక్కడ జామ మొక్క ఉందండి. అయితే ఈ జామ మొక్క దగ్గరనే నేను దీన్ని నాటుదామనేసి, ఎర్ర జామ కదా, రెండు కలిసి ఉంటాయి, వీటికి ఎందుకు వేరు వేరు నాటాలనేసి ఇక్కడనే నాటుతున్నాను. చూడండి, చిన్న చెట్టుకైనా పిందెలు వచ్చాయి చిన్నగా. ఇంతకుముందుకు చాలా బాగా వచ్చాయి, కానీ మాది బర్రెదూడ తినేసింది మొత్తము. ఈసారి రాకుండా కంచె కట్టేసాము. అయినా మనం కొంచెం పెంచుకునే దానికి ఏమన్నా అయ్యిందంటే ఎంతో బాధ అనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, వానపాములు ఎంత బాగున్నాయో చూడండి, ఎంత అసలు చూడండి వానపాములు. మనకు ఇవి బయట పారేయకూడదు, ఇందులోనే వేయాలి. ఇందులో వేస్తేనే మనకు మొక్క అనేది గ్రోత్ బాగుంటుంది. మనకు చూడ ఎన్ని తవ్వే కొద్దీ వానపాములు, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తవ్వే కొద్దీ వానపాములు ఉంటాయి. ఎంత అసలు ఎంత ఎన్ని వస్తాయి అంటే వానపాము ఎర్రలు, మేమైతే ఎర్రలు అంటాము, ఎర్రలు అంటారు, వానపాములు అంటారు, అన్నీ ఏదైనా అనొచ్చు. ఇంకా లోతు తీయాలండి ఇది. దీనికి దెబ్బ తాకుతుందేమో అనేసి నేను పక్కకు తీస్తున్నాను. అయినా అవి చూడండి, దెబ్బ తాకినట్టుంది దీనికి, కాలేదులే అది. ఈ విధంగా నాటేసాము చూడండి. ఈ విధంగా నాటేసి మనకు దీనికి నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఈ విధంగా నాటేసాము కదా.